నిన్న సాయంత్రం సుధీర్ ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చారట శేఖర్ మాస్టర్ కూతురు సాహితి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సాహితీ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. శేఖర్ మాస్టర్ కూతురుగా మరి బుల్లితెరలో ఎంతగా పేరు ప్రఖ్యాతులు కాంచిందో తెలిసిందే. ఇక తనకి ముఖ్యంగా డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఢీ జోడీలో వస్తూ అప్పుడప్పుడు డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది. మీడియా వేదికగా కూడా ఎన్నో డ్యాన్సులు చేసింది సాహితీ. ఈ నేపథ్యంలో సుధీర్ ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. సుధీర్ అంటే తనకి చాలా చాలా అభిమానమట. సుధీర్ గురించి తాను ఎప్పుడైతే తెలుసుకుందో అప్పటి నుంచి కూడా సుధీర్పై చాలా అభిమానం పెంచుకుంది. సుధీర్ కూడా మల్టీ టాలెంటెడ్. డ్యాన్స్ విషయానికి వస్తే మాత్రం అస్సలు ఆగడు. ఏ పాట అయినా సరే ఖచ్చితంగా డ్యాన్స్ చేస్తూనే ఉంటాడు సుధీర్. ఈ నేపథ్యంలో సాహితీ ఈ విషయం తెలుసుకొని మరి ఇద్దరం కలిసి ఢీ జోడీలో డ్యాన్స్ చేయాలి అని చెప్పి సుధీర్ని అడగడానికి వెళ్ళారట సాహితీ. ఇక ఈ విషయం తెలుసుకున్న సుధీర్ తనని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఉన్నట్టుండి ఏంటి ఇలా వచ్చారు అంటూ కూడా సాహితీని చూసి మరి ఇంట్లోకి ఆహ్వానించారట. అక్కడ కొద్దిసేపు కూర్చొని మరి అక్కడ కావాల్సిన కార్యక్రమాలన్నీ చూసుకొని వెంటనే తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం.